హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరికీ కూడా దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. అలాగే ఈ రోజు నాలుగో రోజు అనమాట అండి. ఈ నాలుగో రోజు అవతారం అనేది చాలా ప్రాముఖ్యత కలిగినది అనమాట. ఎందుకంటే కొన్ని సంవత్సరాలకు మటుకు వస్తుందన్నమాట అండి. కాత్యాయని అవతారం అనేది అరుదుగా వస్తుందన్నమాట. దసరా అంటే మా అమ్మవారి ఊర్లోనండి, అంటే నర్సీపట్నం అనమాట, చాలా బాగా చేస్తారనమాట. పొద్దున్న సాయంత్రం కూడా పూజలు అనేవి చాలా బాగా చేస్తారనమాట. అవతారం కూడా రోజుకొక అవతారం కూడా చాలా బాగా తయారు చేస్తారనమాట, రెడీ చేస్తారనమాట అండి. కుంకుమ పూజలు అనేవి చాలా బాగా జరుగుతాయి అనమాట.
షార్ట్స్లో యాడ్ చేశాను కదండి, నర్సీపట్నం అమ్మవారు అనమాట.
అమ్మ వాళ్ళ ఊర్లోనమాట అండి. ఇవాళ కాత్యాయని అవతారంలో అమ్మవారు అనమాట. ఈ అవతారం అనేది చాలా అరుదైన అవతారం అనమాట అండి. కాత్యాయని అవతారము అంటే చేతిలోని ఖడ్గం ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి, ఎంతో చక్కని కాత్యాయని అవతారం అనమాట. ఈ గుడిలో అమ్మవారు అనమాట అండి, నిత్యం ఉండే అమ్మవారు అనమాట. ఇక్కడ ఏంటంటే పక్కన మండపంలోని పంచలోహాలతోనే విగ్రహం అనమాట. ఈ విగ్రహానికి ఇప్పుడు ఈ నవరాత్రుల్లో పూజలు చేస్తారనమాట అండి. అవతారాలన్నీ కూడా పెడతారనమాట. ఏ రోజు అవతారం అనేది రెడీ చేస్తారనమాట. అలాగే ఇవాళ కాత్యాయని అవతారం కాబట్టి నేను ఎర్రని మందారాలతో పూజ చేసుకున్నానండి. అలాగే పప్పు అన్నం నైవేద్యం పెట్టానమాట. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో mini vlogతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.